నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోరు మరింత రసవత్తరంగా ఆసక్తికరంగా మారింది. ఇప్పటిదాకా అక్కడ కేవలం బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీనే ఆ ఇద్దరి మధ్య ఫైట్ ఉండింది. ఇప్పుడు బీజేపీ ఆప్ యుద్ధంలో Congress కూడా ఎంట్రీ ఇచ్చింది. సో ఇప్పుడు మొన్నటిదాకా పొత్తుల్లో మెలిగారు, ఇండియా కూటమిలో చిన్న క్రియాశీలకంగా ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్, రాహుల్ గాంధీ ఉన్నారు. ఇప్పుడు ఏకంగా ఢిల్లీ ఎన్నికల ద్వారా ప్రత్యర్థులుగా మారారు. అంటే ఢిల్లీలో Congress అభ్యర్థుల తరఫున జోరుగా ప్రచారం చేస్తున్నారు రాహుల్ గాంధీ. తాజాగా రితాలా ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు రాహుల్ గాంధీ. ఢిల్లీలో పేదలు చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారని అన్నారు. అయితే అటు బీజేపీ కానీ ఇటు ప్రజల కష్టాలు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. మరోవైపు ఢిల్లీ ప్రజలకు కాంగ్రెస్తోనే న్యాయం జరుగుతుందంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. మరోవైపు మోదీకి కేజ్రీవాల్కి పెద్ద తేడా ఏం లేదంటూ కూడా రాహుల్ గాంధీ చెప్పుకుంటూ వచ్చారు. కేజ్రీవాల్ తీరుపైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు రాహుల్ గాంధీ. సో ఇప్పుడు ప్రధాని మోదీకి కేజ్రీవాల్కి పెద్దగా తేడా లేదని చెప్తూనే అవినీతి విషయంలో బీజేపీ ఆప్ రెండు ఒకటే విధానాన్ని పాటిస్తున్నాయంటూ కూడా కౌంటర్ ఇచ్చారు రాహుల్ గాంధీ. అయితే రాహుల్కు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు కేజ్రీవాల్. అట్లాగే ఆప్ని ఓడించడానికి బీజేపీ Congress ఒక్కటాయనని ఆయన ఇవాళ కొత్త పదం అందుకున్నారు. అందుకే బీజేపీపై కాకుండా తనపై రాహుల్ గాంధీ విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ పైన కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు బీజేపీ నేతలు. దొంగ ఓట్లతో గెలిచేందుకు కుట్ర చేస్తున్నారని ఈసీకి ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నారు ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర. సో ఇప్పుడు పూర్వాంచల్ ప్రాంతానికి చెందినటువంటి ఓటర్లని పద్ధతి ప్రకారం తొలగించేందుకు ప్రణాళిక రచించారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అంతేకాదు, గత కొద్ది రోజులుగా డెబ్బై నుంచి ఎనభై ఏళ్ల వయసున్నటువంటి ఐదు లక్షల మంది ఓటర్లను కొత్తగా చేర్చారని వారి ఆరోపణగా కనిపిస్తుంది. మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ కూడా బీజేపీకి అదే రీతిలో కౌంటర్లు ఇస్తోంది. తమ ముఖ్యమంత్రి అభ్యర్థి అరవింద్ కేజ్రీవాల్ అని, బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరని ప్రకటించారని, ప్రకటించకుండానే ఎన్నికల బరిలోకి దిగిందని, ఇది పెళ్లి కొడుకు లేని భారత్ లాంటిదంటూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి సంజయ్ సింగ్ స్పష్టంగా చెప్తూ కౌంటర్ చేస్తున్నారు. సో ఇప్పుడు బీజేపీపై సెటైర్ వేస్తూనే పెళ్లి కొడుకు లేని గుర్రంతో ఢిల్లీ రాజేంద్ర నగర్లో ఆప్ నేతలు భారత్ కూడా నిర్వహించారు. సో ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో ఎన్సీపీ అధినేత శరద్ పవార్ కూడా కొంత సంచలన వ్యాఖ్యలు చేశారు. జాతీయ స్థాయి ఎన్నికల్లో పోటీ కోసమే ఇండియా కూటమి ఏర్పడిందని, అసెంబ్లీ స్థానిక ఎన్నికల గురించి తాము ఎప్పుడు చర్చించలేదంటూ కూడా వాళ్ళు కూడా ఇండియా కూటమిలో కీలక భాగస్వామ్యంగా ఉన్నటువంటి ఆయన కూడా చెప్పారు. సో ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల విషయానికి వస్తే అరవింద్ కేజ్రీవాల్కు కూటమి పార్టీలన్నీ మద్దతుగా నిలవాలని పిలుపునివ్వడం చర్చనీయాంశంగా మారుతుంది. ఆ విధంగా ఇప్పటికే అఖిలేష్ యాదవ్ కానీ మమతా బెనర్జీ కానీ వీళ్ళందరూ కేజ్రీవాల్ సపోర్ట్ చేస్తున్నారు. మరోవైపు ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు సహా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ మహావికాస్ అఘాడీలో వాళ్ళందరూ కూడా ఇవాళ ఒంటరి పోరుగానే ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ అన్ని వ్యవహారంలో రాహుల్ గాంధీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన ఎక్కడైతే శుభ్రత లేకుండా మురికి కాలువలు తిరిగాడో ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది. ఏదైతే ఇండియా కూటమి భాగస్వామిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఇప్పుడు రాహుల్ గాంధీ ఒక ఆసక్తికరమైనటువంటి వీడియో పోస్ట్ చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో Congress ఆప్ మామూలుగా గతంలో పొత్తులో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు విడివిడిగా పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో దేశ రాజధానిలో మురికి కూపంగా మారినటువంటి ప్రాంతాలను రాహుల్ గాంధీ చూసి ఆయన పర్యటించి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఇది కేజ్రీవాల్ మెరిసిపోతున్నటువంటి ఢిల్లీ కాదు, పారిస్ వ్యాలీ ఢిల్లీ అంటూ కూడా క్యాప్షన్ పెట్టారు. అంటే ఢిల్లీని పరిశుభ్రం చేస్తామని, అవినీతిని తొలగిస్తామని, దేశ రాజధానిని ప్యారిస్గా మారుస్తామన్న కేజ్రీవాల్ గతంలో చెప్పడాన్ని వాళ్ళ రాహుల్ మరొకసారి గుర్తు చేస్తున్నారు. అంటే నిజానికి జరిగింది ఏంటి? కాలుష్యం, ద్రవ్యోల్బణం, జనం ఎక్కడికి తిరగలేకపోతున్నారంటూ కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి రాహుల్ అంటూ ఉన్నారు. అవినీతిని రూపుమాపారా అని కేజ్రీవాల్ని ఆయన ఇవాళ ప్రశ్నిస్తున్నారు. మీడియాలో తప్పుడు హామీలు ఇస్తూ ప్రచారం చేసుకుంటూ వెళ్తే మోదీ వ్యూహాన్నే కేజ్రీవాల్ అనుసరిస్తున్నారని ఇద్దరికీ తేడా ఏమాత్రం లేదంటున్నారు రాహుల్ గాంధీ. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ అవినీతిని ప్రశ్నించడానికి ఏకంగా Congress పార్టీ వినూత్న క్యాంపెయిన్ కూడా తెరదీస్తోంది. ఏకంగా ఐదు ఎల్సీడీ, ఎల్ఈడి స్క్రీన్లు ఉన్నటువంటి ఆటోలు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు చేస్తూ ఢిల్లీ ఎన్నికల్లో Congress పార్టీ కొంత దూకుడు పెంచింది. ఇది ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్కి చెక్ పెట్టాల్సిందిగా రాహుల్ గాంధీ విశ్వ ప్రయత్నాలు చేస్తారు. మరి ఇప్పటికే అక్కడ ద్విముఖ పోరును కాస్త కాంగ్రెస్ ఎంట్రీతో త్రిముఖ పోరుగా మారింది. మరి రాహుల్ గాంధీ ఏదైతే మురికివాడలు తిరిగాడో ఆ వీడియోని ఒకసారి చూద్దాం.
देखो दिल्ली देखो, चमकती हुई दिल्ली है। राहुल जी क्या पेरिस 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 जैसी दिल्ली है, सब जगह यही हाल है।
अब इन्होंने इतना टेम्परेरी, और इसके लिए मैंने भी एल जी से टाइम मांगा है इनकी कंप्लेंट करने के लिए कि जो ये करप्शन हुई है इसके अंदर कि छः महीने के अंदर ही कैसे ढह गया नाला पूरा।
సో మీరు కూడా Congress ఎంట్రీ తర్వాత ఢిల్లీలో సీన్ మారిందా, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.